ఆరు విడతల ఎన్నికల్లో కూడా జరిగినటువంటి అన్ని రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి ఘోర పరాభవాన్ని చవిచూడబోతా ఉంది. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈనాటి వరకు పేదలు మరింత పేదలుగా, ధనికులు మరింత ధనికులుగా ఉండేటటువంటి ఆర్థిక విధానాలు అమలు జరుపుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంబానీ, అదానీ, ఇంకా కొంతమంది మోడీ పేరుతో ఉన్నటువంటి అనేక మంది గుజరాత్ పెట్టుబడిదారులు భారతదేశ ఆర్థిక వ్యవస్థను కొల్లగొట్టారు. అలాగే పారిశ్రామిక రంగాన్ని హస్తగతం చేసుకున్నారు. నరేంద్ర మోడీకి పేదల ఆకలి పట్టదు. అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగం ధ్వంసం అయిపోయినా దాన్ని ధ్వంసం కావటానికి కావలసిన అన్ని రకాల పద్ధతులు అతను వ్యవహరిస్తూ వచ్చాడు. అలాగే దేశంలో అతిపెద్ద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా భాసిల్లుతున్నటువంటి మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పద్ధతుల్లో మణిపూర్ లాంటి ఘోర ఉదంతాలు చెప్పలేని కాలం జరిగినాయి. అలాగే యూపీలో, అలాగే బీహార్లో, అలాగే గుజరాత్లో నరేంద్ర మోడీ పార్టీ లేదా ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ శక్తులు చేసిన ఆగడాలు చెప్పనలవి కాని పద్ధతుల్లో ఉంటా ఉన్నాయి. అందుకని వాళ్ళ ఏ ఎగ్జిట్ పోల్ చూసినా నరేంద్ర మోడీ ఓడిపోతున్నాడని స్పష్టంగా చెప్పేటప్పటికే నరేంద్ర మోడీకి అసహనం పెల్లుబికి ఆ అసహనంలో నుంచి మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటటువంటి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇండియా కూటమి కనుక గెలిస్తే హిందువుల మెడలో మంగళసూత్రాలు కూడా ఉండవని దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంది. అలాగే తన గొంతులో ప్రాణం ఉండగా ముస్లింకి రిజర్వేషన్ ఇవ్వనని ఘంటాపదంగా చెప్తా ఉన్నాడు. ఇంకా నోటితో చెప్పలేని, చెవులతో వినలేని కారు కూతలన్నీ ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న పెద్ద మనిషి సిగ్గు విడిచి మాట్లాడటం చూస్తూ ఉన్నాం. అందుకని వాళ్ళ నరేంద్ర మోడీకి రివర్స్ స్టార్ట్ అయింది. ఈ దేశంలో కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి అధికారంలోకి రాబోతూ ఉంది. మన దగ్గర ఉన్నటువంటి ఇద్దరు ప్రబుద్ధులు, అటు చంద్రబాబు కానీ ఇటు పవన్ బాబు కానీ జగన్ బాబు కానీ, వీళ్ళ యొక్క చేష్టలను చూస్తూ ఉంటే ప్రజలే విచిత్రంగా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రేపు ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే వీళ్ళల్లో ఎంతమంది పోయి చేరతారో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. మేము వైజాగ్లో మొత్తం బుక్ చేసుకున్నామని ఒక పార్టీ, ఇంకొకళ్ళు ఫలానా రోజు అని తెలుగుదేశం వాళ్ళు, మరి ఇద్దరూ ప్రమాణ స్వీకారం చేస్తారేమో అర్థం కాని స్థితిలో ప్రజలు వింతగా విచిత్రంగా ఆలోచించుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో చేయబోతా ఉన్నానని, ప్రమాణ స్వీకారం చేస్తున్నానని ఆయన రూమ్లన్నీ బుక్ చేసుకున్నారంటున్నారు. అలాగే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడని తెలుగుదేశం శ్రేణులు సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఇంత ముందే మేము రా ప్రమాణ స్వీకారం మేము ప్రమాణ స్వీకారం అని చెప్పే ప్రబుద్ధులు ఎక్కడా లేరు. కానీ ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పగలం, ఈ అవకాశవాద పొత్తులు దేశం కోసం కాకుండా సమాజం కోసం కాకుండా వాళ్ళ కోసం మాత్రమే పెట్టుకునే, వాళ్ళ కుటుంబాల కోసం మాత్రమే పెట్టుకునే ఈ దౌర్భాగ్యపు పొత్తులు పెట్టుకునేటటువంటి వాళ్ళకి ప్రజలు కూడా తగిన శాస్తి జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ఈ రాష్ట్రంలో హంగొచ్చేటటువంటి పరిస్థితి అత్యంత స్పష్టంగా కనపడుతూ ఉంది. హంగు కనుక వస్తే అప్పుడు ఏ కప్పులో ఎట్నుంచి ఎడుదూగుతాయో అర్థం కాదు. ఒక్కటి మాత్రం నిజం, ఇండియా కూటమి దేశంలో అధికారంలోకి రావటం వందకు వంద శాతం నిజం. ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావటం నూటికి నూరు శాతం నిజమని మేము తెలియజేస్తా ఉన్నాం.